అమ్మ మస్తాని మాదొక పేద కుటుంబం అన్నా మా నాన్నగారు ఒక ప్రైవేట్ ఎంప్లాయి ఆయన జీతం మీదే మా ఇల్లు గడుస్తుందన్న ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఇంటర్మీడియట్ పూర్తి చేశాను ఇప్పుడు నేను వెలుగుపూడి రామకృష్ణ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ లో సివిల్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నానన్న ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి కాలేజ్ కు వెళ్ళినప్పుడు ఆ కాలేజ్ ఫెసిలిటీస్ చూసి అక్కడ ఇన్ఫ్రా చూసి అరే చదివితే ఇలాంటి కాలేజ్ లో కదా చదువుకోవాలి ఇలాంటి కాలేజ్ లో చదివితే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఎన్నో కళలకు అన్నానన్నా కానీ అప్పుడు అంత ఆర్థిక స్థోమత లేదు చదివించేంత డబ్బులు లేవు అప్పుడు వచ్చారన్నా మీరు నేను నేను విన్నాను అంటూ అన్నట్టుగానే మాట ఇచ్చినట్టుగానే విద్యార్థి అంటూ ఎందరో మంది విద్యార్థులను దీవించారన్నా మీరు అలాగే మీ దీవెనలతోనే ఏ కాలేజ్ అయితే నేను చదవలేను అనుకున్నానో అదే కాలేజ్ ఇప్పుడు నేను సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నానన్నా అది మీ గొప్పతనమే అన్నా విద్యా దీవెనే కాకుండా వసతి దీవెన కూడా నేను మీకు అందిస్తాను చెల్లి ఎలాంటి వాటికి మీరు వెనకాడకూడదు ఎలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు అని అప్పుడు కూడా మీరు మాకు తోడుగా నిలిచారన్నా నేను హాస్టలర్ కాదన్నా డే స్కాలర్ రోజు బస్ లో వెళ్ళొస్తూ ఉంటాను మీరు ఇచ్చిన ఆ వసతి దీవెన డబ్బుల్ని నేను కోర్సులు నేర్చుకోవడానికి వాడానన్నా వసతి దీవెన విద్యా దీవెన అంటూ విద్యా దీవెన లక్ష ముప్పై రెండు వేల రూపాయల నా ఫీజును మీరు చెల్లించారన్నా రెండు సంవత్సరాలు ఆ వసతి దీవెన డబ్బుల్ని మా కరికులంలో ఉండే కోర్సులు ఆటో క్యాడ్ రైవెట్ వాటిని నేర్చుకున్నానన్నా నేను అంతేకాకుండా స్టార్ట్ ప్రో కూడా ఇప్పుడు నేర్చుకుంటున్నాను దీనివల్ల మా కోర్ సబ్జెక్ట్ లో సాఫ్ట్వేర్స్ అన్నిటి మీద నాకు గ్రిప్ వచ్చిందన్నా ఇవే కాకుండా వేరే బ్రాంచ్ వాళ్ళ సి పైథాన్ ప్రోగ్రామింగ్ కూడా నేను నేర్చుకున్నాను దానివల్ల ఏంటి అంటే నేను మా కోర్ జాబ్స్ చేయగలుగుతాను అంతేకాకుండా సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా ఎలిజిబుల్ అవుతానన్నా ఇదంతా మీ వల్లనే సాధ్యమైందన్నా ఎవరన్నా మనకి సాయం చేస్తే ఆ సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు మనం ఎవరికన్నా సాయం పట్టించుకోకూడదు పెద్దలు చెప్పారన్నా నాకు తక్కిన గొప్ప సాయానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద నుంచో మాట్లాడుతున్నానన్నా ఇది కూడా మీ వల్లనే మీరిచ్చిన ధైర్యమే అన్నా ఇదే కాకుండా టాప్ యూనివర్సిటీస్ లో వరల్డ్ లో ఉండే టాప్ యూనివర్సిటీస్ లో ఎంఎస్ చేయాలనేది నా డ్రీమ్ అన్నా అప్పుడు కూడా మళ్ళీ అదే ప్రశ్న ఆర్థికంగా మనకి స్తోమత లేదు అంత దూరం వెళ్ళి చదువుకోవాలంటే మనం అంత ఖర్చు చేయలేము అని అప్పుడు కూడా మళ్ళీ మీరు మాకు అండగా నిలుస్తానని మాటిచ్చారన్నా విదేశీ విద్యా దీవెనతో దాదాపు కోటి రూపాయల వరకు ఈ అన్న నీకు అండగా నిలుస్తాడు ఎక్కడికన్నా వెళ్ళి నువ్వు చదువుకో చెల్లి అని మీరు అమలు చేశారన్నా ఇదే కాకుండా ఆనాడు వేమన గారు పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేమి బిగి పట్టవలయు పట్టి విడుట కన్నా పడి చచ్చుటే మేలు అని చెప్పారన్నా ఇప్పుడు కూడా మీరు యువతికి అలాగే ప్రోత్సాహం ఇదే సందర్భంగా ఇంకొక మాట చెప్తానన్నా మ్యాల్కన్ గ్లాడ్వెల్ అనే ఒక ఇంగ్లీష్ రైటర్ ద అవుట్లేయర్స్ అనే ఒక బుక్ రాశారన్నా అందులో టెన్ థౌసండ్ అవర్స్ థియరీ అనే ఒక థియరీ ఉంటుందన్నా అందులో ఏంటి అంటే ఎవరన్నా ఒక వ్యక్తి టెన్ థౌసండ్ అవర్స్ ఒకే పనిని కంటిన్యూస్ గా చేస్తే వాళ్ళు దాంట్లో నిష్ణాతులు అవుతారంటన్నా రినాట్ ప్రొఫెషనల్స్ అలాగే అంత స్పెండ్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు వరల్డ్ లో టాప్ ప్రొఫెషనల్స్ అయ్యారన్న అలాంటిది మీరు ఆ టెన్ థౌసండ్ అవర్స్ ప్రజల మధ్యలో గడిపారు కాబట్టి ఇంత గొప్ప రాజకీయ నాయకుడు అయ్యారన్న ఈ రోజు అంతేకాకుండా నేను కూడా ఆ టెన్ థౌసండ్ అవర్స్ థియరీని పాటిస్తానని వరల్డ్ లో గ్రేట్ ప్రొఫెషనల్ దిల్షాద్ అని నా పేరు వినిపించిన రోజు మళ్ళీ మీ వద్దకు వస్తానని ఇది మీ దిల్షాద్ సార్ మీరు మీరు చెక్కిన ప్రొఫెషనల్ ఇది అని మళ్ళీ ఈ స్టేజ్ మీద నుంచోని మాట్లాడతానని మీకు నేను మాటిస్తున్నానన్నా మీలాంటి యంగ్ మినిస్టర్ చేతిలో రాష్ట్రం ఉన్నందుకు మీరు తీసుకొస్తున్న కొత్త కొత్త రీఫార్మ్స్ మీ ఐడియాలజీస్ సచివాలయాన్ని తీసుకొచ్చి మన గాంధీ గారి కళ అయిన గ్రామ స్వపరిపాలనను ఇంకా ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ ఐడియాస్ తీసుకొచ్చి మా యూత్ కి ఎంతో ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారన్నా మీరు మీ పాలన ఇలాగే దశాబ్దాల వరకు కొనసాగాలని కోరుకుంటూ నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకు నేను చదువుకునేలా చేసిన మా అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాన అభినందనలు నీ ఆత్మవిశ్వాసానికి పెద్దల ఆశీర్వాదంతోడై జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని అభిలషిస్తూ